శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథల డెబ్బై ఐదో సంచిక సెప్టెంబర్ పంతొమ్మిది వందల యాభై మూడులోని నాలుగవ కథ కావేరి పుట్టుక. పూర్వకాలమందు శూరపద్ముడు అనే రాక్షసుడు ఉండేవాడు. వాడు మహాశక్తివంతుడు, క్రూరుడున్ను. వాడి దాటికి తట్టుకోలేక సమస్త లోకాలు గడగడలాడినాయి. దేవతలు సైతం వణికిపోసాగారు. దేవతలే కాదు, ఆ రాక్షసరాజు కంటపడకుండా దేవేంద్రుడు కూడా తలదాచుకోవాల్సిన గతి ఏర్పడింది. అందుచేత దేవేంద్రుడు సరాసరి భూలోకానికి దిగివచ్చి ఎవళ్ళు తనను ఆనవాలు పట్టలేనట్టుగా ఒక అరణ్యంలో వెదురు పొద రూపంలో అవతరించాడు. కొంతకాలానికి వేసంగి వచ్చింది. అడవిలోని చెట్లన్నీ ఎండిపోయినాయి. అయితే దైవాంశ కలది కనుక వెదురు పొద మాత్రం పచ్చగానే నిలిచి ఉంది. అప్పుడు దేవేంద్రుడు ఆలోచించాడు, మండుకుపోయే ఈ వేసంగిలో తోడి చెట్లన్నీ ఎండిపోవడం, నేను మట్టుకు పచ్చగా ఉండటం విడ్డూరం కాదా? ఇందువల్ల నా ఉనికి సులువుగా బయటపడిపోతుందే. ఇప్పుడు నేను నా పలుకుబడి వల్ల గంగను భూలోకానికి తెప్పించగలిగితేనా నా గుట్టు బయటపడకుండా ఉంటుంది. ఈ రూపంగా పరమేశ్వరుణ్ణి ఆరాధించుకోవడానికి కూడా వీలవుతుంది అని ఈ నిశ్చయంతో దేవేంద్రుడు వినాయకుణ్ణి ప్రార్థించగా గణపతి ప్రత్యక్షమయ్యాడు. ఇంద్రుడు తన కోరికను వెల్లడించాడు. వినాయకుడు దేవేంద్రుని కోరిక తీరుద్దామనే ఉద్దేశంతో చూడగా ఒక్క అగస్త్యుని కమండలంలో మాత్రం నీళ్లు ఉన్నట్టు తెలుసుకున్నాడు. వెంటనే గణపతి కాకి రూపం దాల్చి అగస్త్యుని ఆశ్రమానికి చేరుకున్నాడు. అక్కడ అగస్త్య మహర్షి మహాతపస్సులో మునిగి ఉన్నాడు. కాకి రూపంలో ఉన్న గణేశుడు చడీ చప్పుడు చేయకుండా ఏమీ ఎరగనట్లు వెళ్ళి మహర్షి కమండలంలోని నీళ్లు కాసిన్ని వంపేసి పారిపోయాడు. అప్పుడు అగస్త్యుని కమండలంలో జలం వరదలై భూలోకానికి పారింది. అది పోయి పోయి దేవేంద్రుడున్న అడవిని, అతని మారు రూపంలో ఉంటున్న వెదురు పొదను కూడా తడిపివేసింది. కొంతసేపైన తర్వాత agasthudu చూసుకుంటే కమండలంలో నీటి చుక్కైనా లేదు. అల్లంత దూరాన కమండలాన్ని దొర్లించుకుపోయిన కాకి మాత్రం కనబడింది. ఋషి దానిని వెంట తరిమాడు. కానీ అది ఆయనకు దొరకలేదు సరికదా పదునాలుగు భువనాలు తిప్పింది. అప్పుడు మహర్షి అది సామాన్యపు కాకి కాదని గ్రహించి దివ్య దృష్టితో చూశాడు. నిజం తెలిసింది. agasthudu గణపతి వైపు తిరిగి, ప్రణవస్వరూప, నీవెందుకిలా పరుగులెత్తడం? లోకక్షేమం కోసం చేసిన ఈ మహాకార్యం నాకు సమ్మతమే. అయితే నా పూజా పురస్కారాలకిప్పుడు కమండలంలో నీటి బొట్టైనా లేదే, ఎలా అనేసరికి వినాయకుడు వెంటనే తన తొండంతో నీళ్లు పట్టుకొచ్చి అగస్త్యుని కమండలంలో వదిలాడు. తొలుత వినాయకుడు అగస్త్యుని కమండలంలో నుంచి దొర్లించగా వెల్లువై భూమిపైన పారిన నీరే ఈనాటి కావేరి నదిగా వెలిసింది.
ఆ తర్వాత ఆరు తలలతో సుబ్రహ్మణ్య స్వామి జన్మించి లోకకంటకుడైన శూరపద్ముణ్ణి సంహరించాడు. ఈనాడు కూడా ఏటా సుబ్రహ్మణ్య స్వామి ఉత్సవంలో శూరపద్ముని సంహార కథ నడుస్తూనే ఉంటున్నది. ఈ కథ రాసిన వారు లక్ష్మి. ఇలాంటి మరెన్నో విశేషాలు తెలుసుకోవాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.